అందరికీ నమస్కారం. నేను ప్రసాదం రైతు నేస్తం నుంచి. చింత చెట్టు కల్పవృక్షం అని మన పెద్దలు చాలామంది చెప్పారు, కానీ అది నిజమో కాదో ఇప్పటివరకు దా చాలామందికి తెలిసి ఉండదు. కానీ ఇక్కడ మన కళ్యాణదుర్గం సమీపంలో అపిలేపల్లి విలేజ్ వచ్చాము మేము వీడి రైతులను కలవటానికి. ఇక్కడ వచ్చి మహేష్ గారు ఒక రైతు ఉన్నారు, ఆయన కలిసాము. నిజంగానే కల్పవృక్షం సార్ ఇది, మాకు రెండు చింత చెట్లు నుంచి ఒక ఎనభై వేల ఆదాయం వచ్చిందన్నారు. అది నిజంగా వచ్చిందో లేదో ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం మహేష్ గారు.
నమస్తే సార్. అవును
ఈ ఈ చింత చెట్లు ఈ పొలం మీదండి ఇది?
అవును సార్, ఇది మా పొలం, మా పొలంలోనే ఉన్నాం సార్.
ఓకే, ఇప్పుడు మీరు చెప్పింది మనకు కనిపించి మన ప్రేమలు ప్రేమలు ఉంటే రెండు చింత చెట్ల వల్ల ఎనభై వేలు వచ్చిందన్నారు రీసెంట్గా.
అవును సార్.
ఎంత వయసు ఉంటుంది సార్ చింత చెట్లది?
సార్ మా ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాలు ఉంటుంది సార్ ఈ రెండు మొక్కలకు.
ఎవరు ఎవరు వేశారు ఈ చింత చెట్లు?
మా డాడీ వాళ్ళు సార్, పెద్దవాళ్ళు.
పెద్దవాళ్ళు వేశారు. ఓకే, మరి తర్వాత గట్టు మీద అడ్డంగా తీసేద్దని ఎవరు లేదు అసలు?
లేదు సార్, మా పొలం రిజిస్ట్రేషన్ ల్యాండ్.
ఓకే, అయినా సరే తర్వాత అయినా ఇప్పుడు ఇప్పుడు ఇది ఉంది, వంగ వేసారు, నీడ వస్తుంది కదా, తీసేద్దాని అని అనిపించలేదు మీకు?
లేదు అనిపిస్తుంది. ఇంత బెనిఫిట్ ఉన్నప్పుడు దాని నుంచి పండడము, పెట్టుబడి పెట్టడం, దానివల్ల నాకు లాస్ అవుతుంది. దీని నుంచి న్యాచురల్గా వచ్చే పంట నేను ఎందుకు తీసేసుకుంటాను సార్?
ఎంత వచ్చింది దాన్ని నేను చెప్పండి.
దీని నుంచి నాకు one year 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 fifty నుంచి ఎయిటీ వరకు వస్తుంది సార్.
ఈ సంవత్సరం చెప్పండి రీసెంట్
ఈ సంవత్సరం వచ్చేసి సిక్స్టీ వచ్చింది సార్, అరవై వేలు వచ్చింది సార్ రెండు చెట్ల నుంచి
అరవై వేలు రెండు చెట్ల నుంచి. ఎన్ని క్వింటాలు వచ్చింది మీకు చింతపండు ఇది?
సార్. ఈ ఇయర్ అయితే
ఇయర్ చెప్పండి లాస్ట్ ఇప్పుడు ప్రజెంట్.
ప్రజెంట్ ఇప్పుడు ఇది వచ్చేసి మనకు సెవెంటీ వచ్చింది సార్. ఇది ఈ మొక్క ఒకటి డెబ్బై కిలో.
డెబ్బై కిలోలు. వెనకాల మొక్క
వెనకాల మొక్క వచ్చేసి యాభై ఐదు వచ్చింది సార్.
పండుకాయ కాదు, చింతపండు నూట ముప్పై ఐదు కిలోలు.
చింతపండే సార్ నేను చెప్తుంది ఇది. నూట ముప్పై ఐదు కిలోలు వచ్చింది సార్.
ఏ రేట్ అమ్మారు?
సార్ నేను ఈసారి అన్నాయకు పంపించిన సార్, ఒకటి ముప్పై ఎనిమిది వేల ఐదు వందలు పోయింది సార్. అది వచ్చేసి ముప్పై రెండు వేల ఐదు వందలు అది పోయింది సార్.
దగ్గర డెబ్బై వేలు అంటే ఎనభై వేలు కాదు, మీరు అబద్ధం చెప్పారు అయితే.
అవును సార్, అంటే పోయిన ఇయర్ సార్ నేను చెప్పింది అది, లాస్ట్ ఇయర్ అది.
లాస్ట్ ఇయరా? అంటే పెరిగింది లాస్ట్ ఇయర్.
చాలా పెరిగింది సార్. అదే మార్కెట్కి హైలైట్. అక్కడ నాకు అన్న వాళ్ళు కొద్దిగా మార్కెట్లో సన్మానం కూడా చేశారు. అంటే ఫస్ట్ స్టార్టింగ్ అన్నయ్యలు
అంటే రేటు పెరిగిందా లేకపోతే కాయ దిగుబడి పెరిగిందా లాస్ట్ సంవత్సరం?
రేటు పెరిగింది సార్.
రేటు బాగుంది, దిగుబడి అయితే అంతే వచ్చింది.
అన్నయ్య చెప్పడం వల్ల, కార్తీక్ అని చెప్పడం వల్ల, చేసే పద్ధతి వేరే వల్ల తీసుకునే వాళ్ళు పండు నీట్గా ఉందని వాళ్ళు రేటు పెంచారు
ఓకే, అట్లా కాకుండా మీరు మీలాంటి రైతు వాళ్ళ కౌలుకి ఇచ్చారనుకోండి, ఎంత వచ్చాయి రెండు చెట్లు?
సార్. మేము కౌలుకి ఇస్తే పదివేల కింద ఎక్కువ రాదు సార్.
దాని ద్వారా డెబ్బై వేలు వచ్చినాయి దగ్గర.
డెబ్బై వేలు అంటే
డెబ్బై వేలకు కానీ మీరు ఎంతమంది మనుషులు పనిచేశారు? దీన్ని కాయ కొయ్యాలి, మళ్ళీ కొట్టాలి, చాలా ఉంది కదా ప్రాసెస్.
ఓ పదహైదు మంది సార్. ఇంట్లో వాళ్ళు అన్ని త్రీ డేస్ గాను పది మంది, అది దీన్ని తుంచడానికి ఒక ఫైవ్ మంది,
త్రీ డేస్కి పదిహేను మంది, పదహైదు మంది, మూడు రోజులు కలిపి.
పదహైదు మంది,
ఇది తుంచడానికి సో ఇరవై మంది.
ఒక ఐదు మంది సార్.
ఏమైనా సరే మ్యాక్సిమం ఐదు వందలు వేసుకున్నా సరే మ్యాక్సిమం పదివేల కంటే ఎక్కువ ఖర్చు.
అంతే సార్, అంతే కదా సార్.
మరి రెండు చెట్ల నుంచి అరవై వేలు వచ్చినట్టే కదా. మరి చెప్పు.
అందుకే అందు మా ఏరియా అంతా కళింద్రం ఏరియా అంతా చింత చెట్లు ముందు ప్రాసెస్లో ఉంది. రెండో ప్రాసెస్ మామిడి మొక్కలు, ఒక్క
ఓకే, కొంచెం ఆర్టీ అనంతపురం ఏరియా కొంచెం ఉంది. ఈ చింత చిగురు కూడా చేస్తారు, అదేమన్నా ఐడియా చేశారు మీరు? చింత చిగురు కూడా అమ్ముతుంటారు.
సార్. చింత చిగురు విలేజ్లో చిన్న చిన్న వాళ్ళ రైతులు అమ్ముకునే వాళ్ళు మా విలేజ్లకు వచ్చి తుంచుకొని వెళ్ళి అక్కడ టౌన్లో విలేజ్ల పరంగా ఏదో కిలో ఇంత అమ్ముకునేవాళ్ళు సార్.
ఓకే, చింత చిగురు కోయటం వల్ల ఆ చెట్టుకి చిన్న చిగురు ఇప్పుడు సంవత్సరం చిన్న చిగురు కోసారు, దీనివల్ల నెక్స్ట్ దిగుబడికి ఏమన్నా ప్రభావం చూపించుద్దా?
దానికి దానికి ఏం వ్యత్యాసం ఉండదు సార్. దాన్ని మళ్ళీ వర్షం పడితే మళ్ళీ లేతాకు దాని పక్కన వేరే మొలస్తుంది.
కాయ దిగుబడికి తేడా రాదు.
లేదు లేదు సార్.
ఓకే
ఆకుకు పింజకు కాయకు డిఫరెన్స్ సార్. ఆకు వేరే, దాని వేరే మాస్ వేరే వస్తుంది. కాయ కావడం
అంతే. ఇప్పుడు ఈ కాయ కోసాము, దీనికి వచ్చే కాపుకి సంబంధం లేదు. ఇక ఈ చింత చిగురు కోసుకున్నా సరే కాపుకి సంబంధం లేదు, ఆ ఇబ్బంది లేదు.
లేదు సార్, లేదు సార్, ఏం లేదు సార్.
ఓకే, చింత ఇప్పుడు ఇప్పుడు దాకా నేను వేరే చింతపండు యూనిట్ చూశాను. చింత పండిన తర్వాత తొక్క వాల్యుబులే, ఇత్తనం అన్ని వాల్యుబులే. ఓకే, మనం తర్వాత ఎప్పుడైనా సరే చెట్టు దేనైనా తీసేయాల్సి వచ్చింది అనుకోండి, చింత ముద్దు కూడా దేనికన్నా పనికొచ్చుద్దా కలపగా?
సార్ అది మామూలు ఇండ్లకి కానీ ఒక వాకెండ్లకు కానీ యూజ్ అవుతుంది. లేదంటే సిటీలో అయితే మటన్ కొట్టడానికి కింద ముద్దల మాదిరిగా ఎక్కువగా తీసేసుకుంటారు, చింత ముద్ద ఎక్కువ తీసుకుంటారు సార్.
ఇప్పుడు మటన్ కొట్టలో కొట్టేదంతా చింత ముద్దేనా? ఎందుకనండి?
లారీలకి మామూలు లారీ ప్లాట్ఫారంకు ఫుల్ స్ట్రాంగ్ ఉంటుంది. వర్షం పడి తడిచినా కూడా అది వాటర్ని ఎక్కువ తీసుకోవచ్చు సార్. చింత చెట్టుది ముదురుది.
బాగా ముదురుది. ఓకే
ఇంకా వేరే మానలు అయితే యూజ్ ఉండవు అనమాట. వాటర్ తాగేసి కొద్దిగా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే, మీరు చెప్పిన దాన్ని బట్టి నిజ నిజంగానే కల్పవృక్షం Chinta chettu
అవును సార్, చింత చెట్టు ఆవుసి వెయ్యి సంవత్సరాలు లైఫ్.
లైఫ్.
ఇప్పుడు మేము చూసిండే మా ఊర్లోనే ఉన్నాయి దాదాపుగా ఇట్లా చెరువు ఏరియాలో ఉన్నాయి సార్. అప్పుడు ఎవరో పూర్వీకులు పెట్టింది దాదాపుగా మాకు చెప్తుంటారు మా పెద్దవాళ్ళు, ఐదు వందల సంవత్సరాలు మానలు అవి అంటుంటారు, ఐదు వందల సంవత్సరాలు అంటుంటారు.
ఓకే, ఐదు వందలు. సో చాలా గ్రేట్, మంచి కొత్త విషయం చెప్పారు మా వీక్షకులకు. ఎందుకంటే ఏదన్నా సరే వంద సంవత్సరాలు లేకపోతే యాభై సంవత్సరాలు ఉంటుంది, కానీ ఐదు అరవై వందల సంవత్సరాలు పెరుగుద్ది, దానికి వాటర్ అవసరం లేదు. ఇలా పెంచుకుంటే ఈ చింతపండు వాడకం పెరిగింది కాబట్టి రేటు పెరిగేది కానీ తగ్గేది కాదు.
అవునవును.
ఒక చెట్టుకి ఇరవై సంవత్సరాల చెట్టుకి ముప్పై వేలు అంటే అసలు అది నమ్మశక్యంగా లేదు.
అట్లా మీరు వంద సంవత్సరాలకు వేసుకోండి సార్, ఎంత బెనిఫిట్ ఉంటుంది ఈ చెట్టు నుంచి.
అది
మామూలు న్యాచురల్గా ఇప్పుడు మామిడి మొక్క ఉంది, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అబో లేకుంటే థర్టీ ఇయర్స్ తీసేస్తారు,
అంతే ఇప్పుడు తీసేస్తున్నారు. ఒకప్పుడు ఉండే వందేళ్ళు కూడా ఇప్పుడు తీసేస్తున్నారు.
తీసేస్తున్నారు అంతే. ఇప్పుడు అవి ఆరు ఇవి అంట తొక్కడి చెట్లు కదా సార్, ఇవి అవి కాదు సార్, ఇవి
అవును, విత్తనం చెట్టు.
ఇవి నాటి అంటారు సార్, మా ఏరియాలో నాటి అంటారు.
ఓకే
అవి ఇప్పుడు వచ్చింది ఆర్డిటీ వాళ్ళు డొనేషన్ చేయడము అవన్నీ అంట తొక్కడు కొత్తగా వస్తున్నాయి కాబట్టి అవి లైఫ్ ఉండవు సార్, ఫిఫ్టీ ఇయర్స్కి అవి.
ఓకే, కొత్తగా వస్తున్నాయి ఇప్పుడు. ఓకే, మరి మీరు చింత పొలంలో వేయబోతున్నారు అని గట్ల మీద ఉన్నాయి, చింత పొలంలో ఏమైనా వేయబోతున్నారా?
సార్ ఇప్పుడు ప్రజెంట్ నేను వేరే పొలంలో ఆరు ఎకరాలు ఉంది.
ఓకే,
ఆ పొలంలో అన్నయ్య ఈ కాస్ట్ ఎక్కువ కావడం వల్ల నేను ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అయింది సార్ ఆ పొజిషన్లో ఉన్నాయి ఇవి.
పె- పెంచుతున్నారు.
ఇప్పుడు అవి ఇవి ఒకటే రోజే పెట్టినడము. అక్కడ ఎందుకంటే ఆ పొలం కొద్దిగా వాటర్ సోర్స్ తక్కువ ఉన్నది కాబట్టి, ఇంకా వాటర్ లేదు కాబట్టి ఈ చెట్టుకి ఆ భూమికి క్లైమేట్కి సరిపోతుందని నేను ఆ మొక్కలు పెట్టేసిన సార్.
సో చిన్న చెట్టు వాటర్ లేకపోయినా నడుస్తుంది.
నడుస్తుంది. అది ఫోర్ ఇయర్స్ వరకు నేను ఇంప్రూవ్మెంట్ చేసేస్తున్నాను. అంటే ఓ ట్యాంకర్ దగ్గర నీళ్ళు పోయడము, దాని తర్వాత ఇంకా దేవుడు ఇచ్చింది స్వయం కృషితో పెరుగుతాయి sir.
ఓకే, దాని తర్వాత Okay, thank you Mahesh గారు, ఒక మంచి సమాచారాన్ని అందించారు. Thank you sir, thank you sir.
Thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.